అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. కొంతమంది స్వయం ప్రకటిత మీడియా మేధావులకి నేను చేసేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీకు చిల్లర కావాల్సి ఉంటే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆఫీస్ బయట నిల్చుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే వచ్చే పోయే కార్యకర్తలు, నాయకులు మీ కడుపు నింపుతారు, మీ జోబీలు నింపుతారు. అంతేగాని ఇలాంటి తప్పుడు కథనాలను మాత్రం దయచేసి చెప్పొద్దండి. నేను చాలా సందర్భాల్లో మీకు కూడా చెప్పున్నాను, తెలుగుదేశం పార్టీ లిస్టు లీక్ అయింది, 100 నియోజకవర్గాల్లో అభ్యర్థులు ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో ఆ అభ్యర్థికి టికెట్, ఈ నియోజకవర్గంలో ఈ అభ్యర్థికి టికెట్, ఇక్కడి నుంచి ఒక ఆయన జంప్ అవుతున్నాడు, ఒక 10 మంది వైసీపీ నుంచి tdp లో చేరుతున్నారు, ఇదంతా చాలా చాలా ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ జరగట్లేదు. దీన్ని చూసే భయపడిపోతున్నారు చాలామంది. అంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ సపోర్టర్సా, అంటే ఈ మీడియా అనేది తెలుగుదేశం పార్టీ సపోర్టర్సా లేకపోతే ఏమన్నా కోవర్ట్లా కూడా మనకు అర్థం కావట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి పూర్తిగా తెలుసుకున్న వాళ్ళైతే ఇలాంటి మాటలు అయితే మాట్లాడరు. ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని నిలపాలి అనేది చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్లో రికార్డ్ అయిపోయి ఉంటుంది. ఏదైతే ఈ లిస్ట్ అని చెప్తున్నారో అది ఆయన బ్రెయిన్లో లాక్ చేసేసి ఉంటాడు. అది డీకోడ్ చేయడం అనేది ఎవరి వల్ల కాదు, నాకు తెలిసి naralokesh గారి వల్ల కూడా కాదేమో. ఒకవేళ ఆయనకి ఒక అవగాహన అయితే ఉండొచ్చేమో, కానీ అది అంత భద్రంగా ఉంటుంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి అభ్యర్థుల లిస్టు లీక్ అయింది. ఈరోజు కూడా నేను ఒకరి దగ్గర చూసినాను, 90 మంది అభ్యర్థుల లిస్టు లీక్ అయిపోయింది అని చెప్పేసి, వీళ్ళే ఉంటారు అని చెప్పేసి ఏదో చెప్తున్నారు. ఇవన్నీ ఏంటంటే తప్పుడు కథనాలు. ఇది ఇండైరెక్ట్గా పార్టీకి ఎఫెక్ట్. అక్కడ పనిచేసే ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆయన కార్యకర్తలు వీళ్ళంతా ఉంటారో వాళ్ళు ఇట్లాంటి వార్తలు వినేసేసి వాళ్ళు సైడ్ అయిపోవటమా, సైలెంట్ అయిపోవటమా, అంటే ఎక్కువ కాలం ఏం కాదు, 1-2 రోజులు ఇలాంటి తప్పుడు కథనాలకి డిస్టర్బ్ అవుతారు అనమాట. ఆ టైంలో వైసీపీ వేగం పెంచుకునేదానికి ఇట్లాంటి తప్పుడు కథనాలు అనేది ఆస్కారం కల్పిస్తుంది. వాస్తవంగా నేను ఇందాక చెప్పినట్లుగా చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్లో ఆ లిస్ట్ అనేది స్టోరేజ్ అయిపోయి ఉంటుంది. దాన్ని లీక్ చేయటం అనేది అంత ఈజీ కాదు. కాకపోతే అభ్యర్థుల ప్రకటన జరిగి ఉండాల్సింది ఈ పాటికి ఎప్పుడు. మనం కూడా చాలాసార్లు నేను కూడా వీడియో పెట్టాను, అభ్యర్థులు లిస్టు ఓపెన్ చేస్తే బాగుంటుంది, ప్రకటించేస్తే బాగుంటుంది అని చెప్పి. కాకపోతే ఏంది, మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంది, జనసేనతో పొత్తు కుదిరింది, తర్వాత బీజేపీతో వెళ్ళాలని వాళ్ళు చూస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో రేపు పొత్తులో వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాల్సి ఉంటుందో, ఎంపీ స్థానాలు ఎన్ని ఇవ్వాల్సి ఉంటుందో, ఇవన్నీ ఒక క్యాల్కులేషన్కి వచ్చిన తర్వాత అభ్యర్థుల ప్రకటన అయితే ఉండొచ్చు. ఈలోగా వీళ్ళు చేసేటటువంటి వింత ప్రచారం ఏంటంటే, ఈ విధంగా అక్కడ అభ్యర్థిని మారుస్తున్నారు, ఈ 90 మంది లిస్టు రిలీజ్ అయింది, ఇవన్నీ ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాయి. చాలామంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభద్రతా భావానికి గురవుతున్నారు. ఇక్కడ ఈ తప్పుడు వార్తలు చదివే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందులాగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం అయితే లేదు. చాలా చాలా కోఆర్డినేషన్ ఉంది. ఎవరికి టికెట్ ఇచ్చినా, అంటే ఆశావాహులు ఉంటారు తప్పులేదు, కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ గెలవాలి అని మాత్రం చాలా కష్టపడుతున్నారు. ఇంకా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, 2019 తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నెట్వర్క్ అయితే ఛేదించలేనటువంటి, సాధ్యం కానటువంటి నెట్వర్క్. వాళ్ళకి శ్రీకాకుళం జిల్లాలో ఏం జరుగుతుందో అనేది కుప్పంలో ఉండే వాళ్ళకి వితిన్ 2 మినిట్స్లో తెలిసేటటువంటి నెట్వర్క్ అనేది వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. జనసేన అనేది అదనపు బలం. ఇప్పుడు త్యాగం చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. కొన్ని స్థానాలను వదులుకోవడం అనేది తెలుగుదేశం పార్టీ త్యాగం చేసింది. ఇక్కడ నెట్వర్క్ అయితే మాత్రం అందరూ గమనించాలి. కార్యకర్తల్లో మాత్రం చాలా ఉత్సాహం ఉంది. నాయకుల్లో కూడా నేను ఇందాక చెప్పినట్టుగా ఆశావాహులు అయితే ఉన్నారు. కానీ ఇంతకు ముందులాగా ఆడికి టికెట్ ఇస్తే ఎన్నుపోటు పొడవటం, వాడిని కానివ్వటం, ఇంకో రకంగా ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి అయితే లేదు. కోఆర్డినేషన్లో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి తప్పుడు కథనాలను అయితే ఎవరు కూడా నమ్మొద్దు. గ్రౌండ్ లెవెల్లో ఉత్సాహంగా పనిచేసుకోండి. మీరు అధికారంలోకి రాబోతున్నారు కాబట్టి ఈ కొద్ది గ్యాప్, ఈ 2 నెలలు అయితే మాత్రం ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టకుండా ఏకాగ్రతతో ప్రతి గడప తొక్కే విధంగా మీ సంక్షేమాలు ఏదైతే ఉన్నాయో సూపర్ 6 కార్యక్రమాలకు సంబంధించి వాటినన్నింటిని కూడా ప్రజలకు వివరిస్తూ, ఎవరో ఏదేదో చెప్పుకుంటూ ఉంటారు, తప్పుడు వార్తలు రాస్తూ ఉంటారు, సవాలు కొడతారు, నేను ఎన్నో చేశాను, చంద్రబాబు నాయుడు గారికి దమ్ముంటే ఒక్కటి మంచి చేశానని చెప్పు అంటారు. మరి ఆయన కట్టిన అసెంబ్లీలో కూర్చొని ఆయన వేసిన రోడ్ల మీద వెళ్తా ఆయన మీద సవాలు వేసినట్టు ఏంటో విఘ్నత కలిగినటువంటి ప్రజలు తప్పకుండా అర్థం చేసుకుంటారు. కాబట్టి వీటినన్నింటినీ పక్కన పెట్టేసి క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి గడప తొక్కాలని అయితే నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.